మెగా ఫ్యామిలీకి అల్లు అరవింద్ ఫ్యామిలీకి మధ్యలో అగాధం ఏర్పడిందని చాలామంది తెలియజేస్తున్నారు. మరి దీనిలో ఎంత నిజముందో తెలియదు కానీ ఏదేమైనా సరే అల్లు అరవింద్ బ- చిరంజీవి ఇద్దరు కూడా ఒక మంచి కెమిస్ట్రీ ఉంది. వీరి వల్ల వాళ్ళు లాభం పొందారు, వాళ్ళ వల్ల వీళ్ళు లాభం పొందారు. There is no doubt about it. నువ్వు నేను నిన్ను పైకి తీసుకొచ్చాను, నువ్వు నన్ను పైకి తీసుకొచ్చావు అనే మాట లేదండి. బట్ వేరాస్ ఇక్కడ రామ్ చరణ్ అదేవిధంగా అల్లు అర్జున్ దగ్గరికి వస్తే అల్లు అర్జున్కి యాక్షన్లో ఈజ్ ఉంది, డ్యాన్స్లో హుషారుంది, ఫైట్స్లో మెరుపు ఉంది. మరి ఇలాంటివిలో విషయాల్లో రామ్ చరణ్ కొద్ది కొద్దిగా తక్కువే ఉన్నాడు. ఎటు వచ్చంటే మనిషి కూడా చాలాసార్లు ఫేస్ లిఫ్టింగ్ ఇవ్వటం వలన ఈరోజు కనీసం చూడగలుగుతున్నాం, లేకుంటే చూడటం కూడా కష్టమై ఉండేది. మరి ఇలాంటి స్టేజ్లో వారి మధ్య అగాధానికి వైడింగ్ చేసింది ఎవరంటే నాగబాబు. నాగబాబు ఊరుకోకుండా ఏదో రకంగా కెలుకుతూ ఉంటాడు. మరి వాళ్ళ వల్ల మీకు వచ్చినా సరే పర్వాలేదు.